పేదలకు ఇళ్ల పట్టాల ముసుగులో వైసీపీ నేతలు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టారని, వారి వద్ద నుంచి ప్రతి రూపాయి వసూలు చేసి ప్రజా ఖజానాకు జమ చేస్తానని మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. గురువారం మండల కేంద్రమైన వెల్దుర్తి క్యాంపు కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. తక్కువ ధరలకు రైతుల వద్ద నుంచి భూములు కొనుగోలు చేసి ప్రభుత్వానికి ఎక్కువ ధరలకు అమ్మిన విషయాన్ని శ్వేతపత్రం ద్వారా ఆధారాలతో సహా సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడించారన్నారు. 5 ఏళ్ల వైసీపీ పరిపాలనలో 1.75 లక్షల ఎకరాల భూ అక్రమాలు జరిగాయని, వాటి విలువ 335.576 కోట్ల పైనే ఉంటుందన్నారు. ఇళ్ల పట్టాల పేరుతో 10,000 ఎకరాలు ఇసుక దందాలు 9.750 కోట్లు దోచుకున్నారని ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన తర్వాత అత్యంత ప్రమాదకరమైన ల్యాండ్ టైటిలింగ్ జీవో 512 రద్దు చేశామన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆఫీసర్గా ప్రైవేటు వ్యక్తిని నియమించి పేద వర్గాల భూములను దోచుకునేందుకే వైసీపీ పన్నాగం పన్నిందన్నారు. ప్రభుత్వం ప్రజల భూములను కాదు, భూగర్భ వనరులను వైసీపీ నేతలు మింగేశారని ఆరోపించారు. వీటి లెక్కలను తేల్చి తేల్చి తిన్నదంతా కక్కిస్తామని ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి హెచ్చరించారు.